ఏమనండి దాగండి first syringe.
Hi guys, B G M I three point five అప్డేట్లో మనకి ఇది టఫెస్ట్ బాస్ ఫైట్ అని చెప్పాలి. సో ఇప్పుడు దాకా వచ్చిన అప్డేట్స్లో ఇదే భయంకరమైన టఫ్ ఫైట్ అనమాట. ఈ డ్రాగన్ చంపడమే పెద్ద టాస్క్ మనకి.
సో లోపలికి వెళ్ళగానే చుట్టూ ఉన్న ఈ పగల కొట్టేసేసుకుని రెడీగా ఉండాలి.
కాకపోతే దాన్ని చంపితే చాలా చాలా లూట్ అయితే వస్తుంది అనమాట. సో దానికి మనం ఎలా ప్రిపేర్ అవుతున్నామో చూడండి.
మొగల్ భాష అందరికి హాయ్ చెప్పండి.
ఫస్ట్ మన డ్రాగన్ రింగ్లోకి రాగానే చుట్టూ ఉన్న ఈ ఐస్ క్రిస్టల్స్ని అయితే పగలగొట్టేసుకోవాలి.
బ్రో డ్రాగన్ ని ఒరే ఏంటి పైకి వెళ్ళిపోయావే? ఇది ఎప్పుడు
సో డ్రాగన్ రెడీ అయ్యి మన మీద అటాక్ చేసే లోపల మనం పగలగొట్టి రెడీ పెట్టేసుకుంటే, సో దీంట్లో దీంట్లో ఉన్న లూట్ని మనం డ్రాగన్ని ఫైర్ చేసినప్పుడు బుల్లెట్లు అయిపోతూ ఉంటాయి కాబట్టి సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ లూట్ చేసుకుని తీసేసుకోవచ్చు అనమాట.
యా సమ్మ గాల్లోనే చంపేసేలాగా.
డ్రాగన్ మన మీద అటాక్ చేస్తున్న టైంలో మనం ఎక్కడ నిలబడటానికే ఉండదు, మనం పరిగెడుతూనే కొట్టాల్సి ఉంటుంది. అండ్ ఏవైతే దానికి మెరిసే క్రిస్టల్స్ ఉన్నాయో వాటిని మాత్రమే మనం డ్యామేజ్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ డ్యామేజ్ చేస్తేనే డ్రాగన్ హెల్త్ తగ్గుతుంది అనమాట. సో ఈ టైంలో అది పైనుంచి మన మీద ఐస్ క్రిస్టల్స్ కూడా వేస్తూ ఉంటుంది. సో దానికి తగిలేమో చచ్చిపోయినట్టే. సో అందుకని ఎక్కడ మనకి నిలబడే ఛాన్స్ ఒక్క సెకండ్ ఆగే గ్యాప్ కూడా ఇవ్వకూడదు అనమాట.
గైస్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు లోపల.
అరే పడ్డా.
ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే టీమ్మేట్ నాకు అవగానే ఈ సర్కిల్లో మనం అసలు రివైవ్ పట్టుకోవడానికి ఛాన్సే ఉండదు. సో మనం పట్టుకున్నా కూడా ఇద్దరం చచ్చిపోతాం అనమాట.
ఓ వెనకెళ్ళకు సూరి సూరి అది వెళ్ళిపోయింది,
సో అందుకని టీమ్మేట్ బయటికి వెళ్ళే వరకు వెయిట్ చేసి రింగ్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మాత్రమే, అది కూడా డ్రాగన్ మనల్ని చూడనప్పుడు మాత్రమే మనం రివైవ్ పట్టుకోవాల్సి ఉంటుంది, లేదంటే ఇద్దరం పోతాం.
అది వెళ్ళిపోయింది, నా దగ్గరికి వస్తుంది.
లేంగల్ కొండదాగి.
వచ్చాడు, ఎత్తి వచ్చాడు, ఎత్తి వచ్చాడు, ఎత్తి వచ్చాడు నా దగ్గర.
ఓకే, పరిగి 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 పరిగి.
నువ్వు నేను అయిపోయాను. చూసుకో, ఇద్దరు వచ్చారు.
లాస్ట్ మినిట్ వచ్చి కొట్టేస్తారు నన్ను.
Enemy enemy enemy.
ఎనిమిది ఎనిమిది.
కొట్టు కొట్టు.
సో ఇక్కడికి మన టీం మాత్రమే కాకుండా ఇంకో రెండు టీంలు, అంటే మనతో పాటు కలిపి మూడు టీంలు అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
వరా హెల్ప్ కొట్టు కొట్టు.
సో అందరూ కలిసి డ్రాగన్ అయినా కొట్టచ్చు, లేదా ఒకరినొకరు కొట్టుకుని అయినా చచ్చిపోవచ్చు.
ఒరే ఇటు పక్క కూడా వచ్చింది.
సో అది వచ్చే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మనమైతే డ్రాగన్ కోసం ట్రై చేస్తున్నాం. సో మధ్యలో మనల్ని కొట్టడానికి వేరే వాళ్ళు వచ్చారు, మనమైతే వాళ్ళని కూడా చంపేస్తున్నాం అనమాట.
ఇది పైకి వెళ్ళిపోయింది.
ఎందుకంటే వాళ్ళు డ్రాగన్ కొట్టరు, మనల్ని కొడతారు కాబట్టి.
ఇక్కడ వెనక నుంచి ఒకడు వచ్చింది ఎనిమి గాడు.
డాక్సలు ఎక్కడ నువ్వు?
సో నేను నీ వెనకనే ఉన్నాను.
వీడు ముందు వచ్చాడు.
వెనక హాయ్ బాలు గారు, హలో బాలు గారు.
ఆ, దా దా దా.
ఫుల్కిల్ చేయొచ్చేస్తాం, ఫుల్కిల్ చేస్తాం.
సూర్య పట్టుకోగలవా? ఆ,
ప్లస్ కొత్త రెండు ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేయచ్చు కదా. డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో డ్రాగన్ మనం ఎక్కువసేపు కొట్టకుండా వదిలేసినా కూడా లాస్ట్లో అది మళ్ళీ హీల్ అయిపోద్ది అనమాట.
అదేం రాదా ఇంకా?
సో అది మళ్ళీ హీల్ అయిపోయిందంటే దాన్ని మళ్ళీ మొదటి నుంచి కొట్టాలి.
చంపాలి చంపాలి.
అటువంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే మాత్రం
దాని మళ్ళీ హెల్త్ ఫుల్ అవుతుంది.
రెండు మూడు అది రివైవ్ అయిపోద్ది, ఇంకా అవ్వదు, అవుతుంది.
చాలా కష్టం అనే చెప్పాలి కొట్టడం. ఇంకా
సూర్య వెళ్ళిపో, కొట్టు దాన్ని.
అయిపోతుంది.
రివైవ్ అయిపోతే కష్టం ఇంకా. పైకి ఎలా కొడదాం మనం? పైకి వెళ్తే రివైవ్ అయిపోతాం.
అయిపోయాడు.
కొట్టేసిరా?
అయిపోయింది, డ్రాగన్ చచ్చిపోయింది.
నైస్.
ఏ చెత్తగాలు ఎంత వెయిట్ చేశారబ్బా, వరాన్ని చంపడానికే వెయిట్ చేశారు.
ఇప్పుడైతే మనకు ఒక పెద్ద లూట్ బాక్స్ వచ్చింది. సో ఇందులో అయితే మనకి రికాల్ కార్డ్స్ అయితే రావు, అసలు ఈ అప్డేట్లో రికాల్ కార్డ్సే లేవు.
కాదు, వాళ్ళు ఎప్పుడో వచ్చి ఆడ కూర్చున్నారు గంట సేపటి నుంచి.
సో ఓన్లీ ఆటో రివైవ్ కిట్లు మాత్రమే ఉంటాయి. సో అవి మాత్రమే దొరుకుతాయి అనమాట. సో ఇంకా కావాల్సినంత లూట్ ఉంటుంది, స్నైపర్లు అవన్నీ వస్తాయి. సో లూట్ చేసుకునేసి మనం మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయి మళ్ళీ దిగి మళ్ళీ అక్కడి నుంచి మ్యాచ్ని కంటిన్యూ చేయాల్సి ఉంటుంది.
కేసు అందరూ ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. సో లైక్ సబ్స్క్రైబ్ కొట్టండి కదా.
సర్లే.
Thank ట్యూటోరియల్తో పాటు మాడ్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎగ్జాక్ట్గా ఏ సైట్ అనేది నాకు తెలియదు, నేను మళ్ళీ ఆట మొదలు పెడితే చెక్ చేయాలి.
ముందు వెహికల్ ఉంది.
వరా నువ్వు నాకు